I'm sorry, but
ఫైనల్గా ఏప్రిల్ 18th వచ్చేసింది. అండ్ మేమైతే మా కార్ డెలివరీ తీసుకోవడానికి ఇంటి నుంచి స్టార్ట్ అయినాం. చాలా మెంబర్స్ తీసుకెళ్తున్నాం కాబట్టి అనుకున్న టైం కంటే కొంచెం లేట్ అయింది. ఇప్పటికి కూడా ఇంకా మా వాళ్ళు కార్లో వచ్చే వాళ్ళు వెనుకనే ఉన్నారు. చాలాసేపు వెయిట్ చేసి అందరినీ రెడీ చేసి నేను, Vinod bro and Chandu rider 2 bikes అయితే బయలుదేరినాం. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అక్కడ మా కోసం వెయిట్ చేస్తున్నారు ఐబీలా. ఫీలింగ్ అయితే very exciting and very happy. ఈ డే కోసం ఎన్నో డేస్ నుంచి చాలా ప్రిపరేషన్, చాలా ప్లానింగ్ తర్వాత ఈరోజు వెళ్తున్నాం. సో వన్ డే కోసం, కొన్ని గంటల కోసం ఎన్నో రోజుల నుంచి, ఎన్నో వారాల నుంచి ప్రిపరేషన్ చేసినాం. సో దానికి తగ్గట్టుగానే కార్ డెలివరీ అయితే ఉంటుంది. ఆఫ్టర్ కుంభమేళ రైడ్ తర్వాత చందు రైడర్, మళ్ళీ ఈరోజు చందు రైడర్ తోటి రైడ్. అండ్ మా రాజ్ బ్రో అండ్ ఇంకా MT 46 Rajesh bro కూడా వెయిట్ చేస్తున్నాడు. అతనితోటి కూడా ఇది ఫస్ట్ రైడ్. కొత్త కొత్త పర్సన్స్, కొత్త కొత్త బైక్స్ అండ్ కొత్త ఈవెంట్, కొత్త కార్. ఫీలింగ్ లైక్ నాకైతే ఈరోజు today is the new day, new year లాగా ఉంది. మాకైతే ఇది చాలా పెద్ద festival. Hello my KB riders, ఇప్పుడే గోదావరి ఖనిలో బ్రేక్ఫాస్ట్ బ్రేక్ తీసుకున్నాం అండ్ అక్కడ నుంచి స్టార్ట్ అయినాం. సిచ్యువేషన్స్ ఎట్లుంటాయి అంటే ఎంత ఎక్కువ మందిని తీసుకుపోతామో అంత ఎక్కువ టెన్షన్స్ అండ్ ప్రెజర్కి గురవుతాం. ఎందుకంటే ఒకరికి ఒకరు సింక్ కారు అండ్ ఎన్నో పనులు ఉంటాయి, ఎటేటో అవుతారు. మంచిర్యాల వరకు అందరం కలిసి వచ్చినాం. తర్వాత కార్లు డివైడ్ అయినాయి, బైక్స్ డివైడ్ అయినాయి, ఎటోలు అటు అయినాం. సో ప్రజెంట్ టైం అయితే ఇక్కడనే 11:40 అవుతున్నది. 12:30 అంటే ఇంకా 50 మినిట్స్లో కరీంనగర్ ఉండాలి అని అనుకుంటున్నా. Welcome to Peddapalli, welcome to Karimnagar. Just Godavarikhani Ramagundam నుంచి కరీంనగర్కి 1 అవర్లో వచ్చేసినాం. 1 అవర్ కూడా కాదు, జస్ట్ 55 మినిట్స్లో వచ్చినాం. షోరూమ్కు రీచ్ అయితే తెలుస్తుంది ఎవరెవరు రీచ్ అయినలో, ఇంకెవరెవరు బ్యాక్ ఉన్నారో తెలుస్తుంది. ఓకే my KB riders, ఇంకొద్దిసేపట్లో షోరూమ్కి రీచ్ అవుతాం.
Okay, finally reach to showroom. Phone చేయాలిగా అందరికి ఒక్కొక్కరికి లైన్గా. హలో my KB riders, ఫైనల్గా ఇగో డెలివరీ కోసం డ్రెస్అప్ అయితే అయినాం. ఫీలింగ్ అయితే వెరీ హ్యాపీ అండి, very exciting. And Ajay bro, వేరే లెవెల్
వేరే లెవెల్, వేరే లెవెల్, వేరే లెవెల్, ఆసమ్. అసలు ఎప్పుడు తొందర డెలివరీ చేద్దామని
ఆసమా, ఎప్పుడెప్పుడు డెలివరీ తీసుకొని వెళ్దామని ఉంది. అండ్ ఫుల్లీ సెలబ్రేషన్స్ కోసం వెయిటింగ్.
ఫుల్లీ ఫుల్లీ
మొత్తం డ్రెస్అప్ అయినాం. సో అక్కడ కొంచెం చిన్న చిన్న ఫార్మాలిటీస్ అండ్ ఫోటోషూట్ నడుస్తుంది.
స్పెషల్ ఇక మనోళ్ళకి, మా బామార్దులకి, మన రాజ్ బ్రో,
అండ్ మా వాళ్ళు సెలబ్రేషన్స్ కోసం ప్రిపరేషన్స్ చేస్తున్నారు. And Chandu rider taking rest అన్నమాట.
Prince AB
prince SSMB 29.
ఇక బ్లాగర్ ఎక్స్ మనోడు అన్నగారు courier boy chief editor కూడా.
అయ్యో, is model, courier boy and professional chef and lover boy and చాలా చాలా ఉన్నాయి.
ఏ చాలా ఉన్నాయి.
Vinay bro, thank you bro for coming, వచ్చినందుకు thank you.
Vinay bro, ఇటు
And Raj bro, thank you bro. ఇంత ఎండలో నీ గ్రామాన్ని కూడా త్యాగం చేసుకుని వచ్చినామంటే thank you bro, thank you.
ఆగో. అవును, next uncle అయ్యేటట్టున్నాడు. Thank you, thank you.
ఎట్లుంది? వేరేనా? ఇంకా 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 సేపటి తర్వాత ఇంకా వేరే ఉంటుంది. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అంత ఫార్మాలిటీలో బిజీగా ఉన్నారు. Thank you for coming bro, thank you so much అన్న for coming.
Congratulations.
Thank you, thank you అన్న, thank you so much for coming.
Thank you, congratulations.
Thank you, thank you.
Thank you, thank you.
So ఇప్పుడే మా కేఎన్ఆర్ బైకర్స్ బ్రదర్స్ వచ్చిండ్రు. So feeling very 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 happy అన్న, వచ్చినందుకు చాలా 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 thank you so much.
Always welcome. Thank you. Congratulations KB rider.
నేను యాక్చువల్లీ అంత స్పాట్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, ఇన్విటేషన్ ఇచ్చిన, అయినా వచ్చిర్రు అంటే నిజంగా thank you, thank you, thank you so much
All thanks to this bros.
అందరికీ అందరికీ thank you.
అందరికి అయినా పక్కనే వచ్చేస్తా నేను.
అయినా కూడా రావడం గ్రేట్ అండ్ ఫీలింగ్ హ్యాపీ అన్న, thank you so much. కొద్దిసేపట్లో అయిపోతుంది.
Welcome bro. Sure sure.
KB riders family members and KB riders followers, ఇగో మన టైం అయితే వచ్చేసింది. కార్ని ఇప్పుడు గ్రాండ్గా డెలివరీ తీసుకుంటున్నాం. సో అందరూ డ్రెస్అప్ అయినలు. సో ఫీలింగ్ అయితే very happy. And Vijay bro, how is your feeling? ఎట్లుంది?
అది అసలు ఇక అది మాటల్లో చెప్పలేం. అసలు ఈ రోజు కోసమే ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేస్తున్నాం. చాలా మంది డ్రీమ్ కార్ తార్ అది మా చేతిలో ఉందంటే అది నమ్మలేకపోతున్నాం మేమే అసలు.
కానీ అది ఆ డ్రీమ్ నిజం కాబోతుంది. ఫీలింగ్ అయితే వెరీ హ్యాపీ. అండ్ అదే బ్రో,
వేరే లెవెల్, వన్ ఆఫ్ the అదే లగ్జరీస్ కార్. ఇప్పుడు థార్ రాక్ తీసుకుంటాను, లగ్జరీ వేరియంట్ వేరే లెవెల్ ఉన్నది. ఎంత హ్యాపీ అంటే ఏది తీసుకున్నా కేఫర్ కోట్నాక కేఫర్ KB riders వేరే ఫీలింగ్ ఉన్నది. ఎంత హ్యాపీగా ఉంటే మాటలు చెప్పలేను ఇక, వేరే లెవెల్ అంతే ఇక ఫ్రెండ్స్.
సో ఓకే, మళ్ళీ ఆఫ్టర్ క్లైమాక్స్లో చాలా చాలా మాట్లాడదాం.
అయ్యే
అయ్యో సరే అన్న, thank you, thank you so much,
వేసుకో. Thank you.
thank you అన్న.
Right, congratulations.
thank you so much thank you so much.
Congratulations.
Thank you bro, thank you. Sweet ఇప్పిస్తాను అది.
నేను వస్తా మళ్ళా మళ్ళా వస్తా,
మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా.
పెద్దదేనా?
మళ్ళా వస్తా.
పెద్దదేనా? ఓకే అన్న, పక్కా. I'm waiting, I'm waiting.
ఈసారి ఫుల్లీ prepare అంటే ఈసారి ఇక.
All the very best.
Okay okay, thank you, thank you.
చలో, రైట్ సార్.
మా KB riders followers అంతా బ్రో ఎట్లా అనిపించింది? ఎట్లుంది బ్రో?
కార్ వేరే లెవెల్ ఉంది.
ఎట్లుంది? ఎట్లుంది ఫ్రెండ్స్? ఎట్లుంది అవర్ బీస్ట్?
వేరే.
తార్ వేరేనా? ఇప్పుడు సెలబ్రేషన్ ఇంకా మళ్ళీ వేరే లెవెల్ ఉండాలి. సగం అయింది, ఇంకా సగం మిగిలి ఉంది.
Okay my KB riders, showroom లోపల అయితే హాఫ్ సెలబ్రేషన్ అయిపోయింది. ఇంకా హాఫ్ సెలబ్రేషన్ అవుట్డోర్లో చేస్తాం. అంటే ఇటు షోరూమ్ బ్యాక్ సైడ్లో మంచిగా ఓపెన్ ప్లేస్లో చేస్తాం. ఎందుకంటే ఫైర్ గన్స్ ఉన్నాయి, స్పార్కిల్ గన్స్, సో వాటితో సెలబ్రేషన్ చేయాలి కాబట్టి. అండ్ ఇక్కడ కంగ్రాచులేషన్స్ అన్ని ఇక్కడ సెటప్ ఉంటుంది. సో ఇక్కడ కూడా చేద్దామని డబుల్ ధమాకా, double celebration, double unveil. So ఇక్కడ సెలబ్రేషన్ చేస్తే అయిపోతుంది.
Feeling very happy, మస్తు ఆఫ్టర్ లాంగ్ టైం ఎప్పటి నుంచి అనుకుంటున్నాం, తీసుకున్నాం. Happy happy happy.
Daddy అమ్మాయి ఫీల్ మరి డాడీ ఎట్లుంది ఫీలింగ్?
అడగవు డాడీని ఏమంటాడు?
చాలా హ్యాపీ ఉంది, చాలా హ్యాపీ ఉంది.
చాలా హ్యాపీ, చాలా హ్యాపీ, ఓకే, మా డాడీ హ్యాపీనెస్ కోసం ఇదంతా చేస్తున్నాం. సో ఫీలింగ్ అయితే వెరీ హ్యాపీ. ఏ అత్త కోడళ్ళు సెలబ్రేషన్ వేరే level. Wow, super celebration.
చెప్తాం.
Mummy ఎట్లుంది ఫీలింగ్? How is your feeling?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నా, చాలా హ్యాపీ హ్యాపీ అంటే చెప్పలేని ఆనందం,
చాలా హ్యాపీనా? వదిన గారు ఎట్లుంది ఫీలింగ్? హ్యాపీనా? చాలా సెలబ్రేషన్,
చెప్పలేనంత ఆనందం.
best day, best day. This is our best day in our life. Mummy daddy feeling very happy, మేము కూడా చాలా హ్యాపీ.
చాలా హ్యాపీ.
సో సెలబ్రేషన్స్ ఇక చాలు, ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళాలి. ఓకే my KB riders, ఫైనల్గా అయితే రెండు రెండు సార్లు కార్ అన్వీల్ చేసినాం అండ్ సెలబ్రేషన్ చేసినాం. నిజంగా లైఫ్లో అయితే నాకు బెస్ట్ డే. అండ్ నేను తర్వాత చాలా మాట్లాడతా. అండ్ మా కార్ డెలివరీకి వచ్చిన మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ మా సపోర్టర్స్, ఫాలోవర్స్ అందరికీ thank you so much. And special thanks to Manu photography మామ, special thank you so much. అసలు ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మా కోసం ఇంత డే మొత్తం కేటాయించారు. Thank you, thank you, thank you so much. అందరికీ thank you so much. Raj bro ఎట్లా అనిపించింది?
పేరు పేరు లైన్
Feeling happy.
Happy. Vinay bro waiting for party అంటావా?
Happy bro. Okay, party Pushpa, Pushpa party, Pushpa party bro, Pushpa party.
party first Vijay bro నేనా? okay, Pushpa Party సరే.
తగ్గేదేలే.
విజయ్ బ్రో తర్వాత నేను ఇస్తా పార్టీ. ప్రిన్స్ ఎట్లుండే?
ఏ ఆసమ్ రైడ్
ఆసమ్ రైడా? విత్ రైడ్ విత్ delivery కదా.
డెలివరీ ఏ ఎగ్దమ్ కిరాకు ఉన్నది.
ఈరోజు చూసినారా డ్రైవింగ్? ఎగ్దామా అట్లా ఉంటుంది. Pawan bro, is the day వేరేనా?
డెలివరీ అయితే ఫైర్ ఉండే ఈరోజు మొత్తం.
డెలివరీ మొత్తం ఫైర్ ఉండే కదా.
ఫైర్ ఉండే.
నెక్స్ట్ నీ కార్ డెలివరీ ఎప్పుడు ఉంటుంది? అంతకు మించి చేయడానికి నేను ప్లానింగ్ చేస్తా. ప్రొడ్యూసర్ నువ్వు, ప్లానింగ్ నాది.
సరే సరే,
ఓకే, అండ్ వచ్చినందుకు thank you so much. ఏమో చెప్పడానికి అయితే చెప్పు.
అది మొత్తం మా బావ చేతిలో ఉంటుంది డెలివరీ ఎప్పుడన్నా కూడా.
అంతేనా? అంత బావ చేతుల్లోనే ఉందట. బావనే ప్రొడ్యూసర్.
అన్ని బాగా
బావనే ప్రొడ్యూసర్ మాకు.
ఓకే భగవంత్ దాదా, thank you so much bro, thank you so much. Vinod bro అంటే ఇక ఇంట్లో మనిషి, మనకి thanks చెప్పొద్దు.
ఇంట్లో మనిషి ఆయనకి మళ్ళా వేస్ట్ కాడు పైకి పోతాడు మళ్ళా.
Single bro.
And feeling very happy. ఇక్కడ నుంచి కొండగట్టుకు వెళ్తాం. మేము ఏ వెహికల్ తీసుకున్నా కూడా కొండగట్టు వెళ్తాం. అయితే ఒక సూపర్ మెమొరీ గుర్తు చేస్తా. అంతకుముందు మేము ట్రాక్టర్ తీసుకుంటూ వెళ్ళాం, 2 రోజులు పట్టింది. ఈ సిచ్యువేషన్లో ఇప్పుడైతే సాధ్యమే కాదు అంత, ఎందుకంటే వెనకాల అది ఫీలింగ్ వేరే ఉంటుంది. ఆ టైంలో అట్లా పోయినాం. కానీ ఒకవేళ అలాంటి అవకాశం మళ్ళీ వస్తే ట్రాక్టర్ కాదు ఏది ఉన్నా కూడా కొండగట్టుకు వెళ్ళి పూజ చేసి ఇంటికి వెళ్తాం. సో ఇప్పుడు కూడా కొండగట్టుకు వెళ్తాం. సో జై హనుమాన్, జై శ్రీరామ్. అండ్ ఇంకా మళ్ళీ క్లైమాక్స్ ఇంకా ఎమోషనల్గా కొండగట్టులో మాట్లాడతా. అండ్ ఎందుకంటే మా అజయ్ బ్రో లేడు, తర్వాత మళ్ళీ ఫీల్ అవుతాడు. అజయ్ బ్రో ఫీల్ అయిందంటే మామూలుగా ఉండదు, అది ఫైర్ ఉంటుంది. సో చిన్న స్మాల్ బ్రేక్ ఇప్పుడు పార్ట్ 1 అనుకోండి. కొండగట్టులో మళ్ళీ కలుద్దాం. మిడిల్లో ఇప్పుడు రైడ్ ఉంటుంది, రైడ్లో షార్ట్స్, ఇక ఈ ఆనందాన్ని మొత్తం రైడ్లో చూపిస్తా. బామర్ది భయపడద్దు, తగ్గేదిలే.
బ్రో నన్ను follow. Okay my KB riders, feeling అయితే వెరీ హ్యాపీ, సక్సెస్ఫుల్గా గ్రాండ్గా నెక్స్ట్ లెవెల్. నాకు తెలిసి ఎవరు మా మండలంలోనే కాదు మా జిల్లాలోనే అలాంటి డెలివరీ తీసుకోలేదు అని అనుకుంటున్నా. సో అంత గ్రాండ్గా డెలివరీ తీసుకున్నాం. ఫీలింగ్ అయితే చాలా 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 హ్యాపీ. అండ్ నా హ్యాపీనెస్ అయితే డబల్ త్రిబుల్ అయింది. ఎందుకంటే మా పేరెంట్స్ చాలా హ్యాపీ, అంత హ్యాపీ అండ్ అంత సెలబ్రేషన్ వాళ్ళు చేసి ఉండరు, చేసినా కూడా ఇంతగానం ఇప్పుడు చేయలేదు. సో అంత వాళ్ళు రెట్టింపు సెలబ్రేషన్స్. సో ఫీలింగ్ అయితే వెరీ హ్యాపీ. అండ్ పేరెంట్స్ అంతా లైఫ్ లాంగ్ పిల్లల కోసం కష్టపడి ఆ మనీని అంతా వాళ్ళకే ఇన్వెస్ట్ చేసి అంత సాక్రిఫైసెస్ చేస్తూనే ఉంటారు. సో అట్లా కాకుండా వాళ్ళకు కూడా కొన్ని కోరికలు, డ్రీమ్స్, డిజైర్స్ ఉంటాయి. వాటిని సక్సెస్ చేయాలి, వాటిని నిజం చేయాలి. వాళ్ళ మనసు, వాళ్ళ ఫేస్లో ఆనందం, ఆ హ్యాపీనెస్ని చూడాలని ఉంటుంది. సో ఈరోజు నేను ఆ హ్యాపీనెస్, వాళ్ళ కోరిక తీరింది అనుకుంటా. మా డాడీకి అయితే కార్ అంటే చాలా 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 ఇష్టం. సో యాక్చువల్గా ఇది మా డాడీ డ్రీమే. అండ్ పర్సనల్గా నాకు కార్స్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు, కానీ నాకు ఇష్టమైన కార్లలో మాత్రం ఒకటి తార్ అని పక్కా చెప్తా. సో అందుకోసం నేను కూడా చాలా ఇంట్రెస్టెడ్గా ఉండే. ఫస్ట్ అయితే మా డాడీకి చాలా ఇష్టం. సో మా డాడీ తర్వాత మా బ్రదర్స్ అండ్ తర్వాత నేను. సో అందరి ఇష్టమైన కార్ తీసేసుకున్నాం, అందరికి ఇష్టమైన కార్ తీసుకున్నాం. మా డ్రీమ్, మా కల నిజమైంది, చాలా బ్యూటిఫుల్గా, చాలా గొప్పగా. సో ఫీలింగ్ అయితే వెరీ హ్యాపీ. అండ్ సో చాలా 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 హ్యాపీ. చెప్పాలంటే unforgettable day, unforgettable memory and one of the best day of my life till now.
అండ్ ఇప్పుడు కొండగట్టుకి వెళ్తున్నాం ఇక్కడ నుంచి. సో ఇక్కడ నుంచి కొండగట్టు వెళ్ళి అక్కడ పూజ చేసి అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్తాం. సో ఇప్పుడు ప్రజెంట్ టైం అయితే 4:48 అవుతుంది. సో అక్కడికి 6 వరకు రీచ్ అయినా కూడా 7 వరకు పూజ కంప్లీట్ చేసేసుకొని అక్కడ నుంచి రిటర్న్ అవుతాం. సో పూజ తర్వాత మళ్ళీ క్లైమాక్స్ నెక్స్ట్ లెవెల్లో మాట్లాడుతా. Hello my KB riders, good evening. Finally reached near Kondagattu Anjaneya Swamy temple. ఇంకొక 2 కిలోమీటర్స్ గుట్టెక్కినామంటే కథం టెంపుల్కి రీచ్ అవుతాం. మా వాళ్ళు 3 కార్లు ఎప్పుడో రీచ్ అయినాయి. అదేమచ్చుడు
అట్లుంటది మరి మనతోటి. అక్కడ ఎవరు అనుకుంటాను,
చందు రైడర్ మినిమం ఉంటుంది ఇక.
మినిమం ఉంటుంది. మన రాజుబ్రో మనం అక్కడే ఉండేటోళ్ళం బ్రో, నీ బండి మీద వస్తే మనం అంటే అదే దాటకపోవు ఇద్దరం. పదా, ఇంకేం లే.
ఇంకేంది పోడే, చలో పోనీ. ఆంజనేయ స్వామి స్థానము కొండగట్టు ఫైనల్లీ చేరుకున్నాం. మా కారు తీసుకుపోయి ఆడ నిలబెట్టిర్రు. బండ్లను అయితే అటు పోనీయరు, పాత కారు కూడా పోలే. ఈడ పెట్టచ్చు, ఒక బండి పడుతుంది. ఓకే my KB riders, ఫైనల్గా టెంపుల్కి అయితే కొండగట్టు రీచ్ అయినాం. అండ్ సక్సెస్ఫుల్గా దర్శనం కంప్లీట్ చేసుకుని కారు పూజ చేస్తాం ఇప్పుడు. అయితే అజయ్ బ్రో చాలా పెద్ద జెండా తీసుకున్నాడు.
నేను రామభక్తుని అయితే మా తమ్ముడు ఆంజనేయ భక్తుడు, ఇద్దరు కలిస్తే వేరే.
ఆయన రామ్ భక్తుడు, ఆంజనేయుడు భక్తుడు ఇద్దరు ఒకటే. రాముని భక్తుడే ఆంజనేయుడు, ఆంజనేయుడు రాముడు అంత ఒకటే, మేమంత ఒకటే. కాషాయం ఎక్కడ ఉంటే అక్కడ మేము ఉంటాం. అండ్ ఇప్పుడు పూజ స్టార్ట్ అవుతుంది.
సర్వం సర్వాత్మకం శ్రీ ఆంజనేయ స్వామి దేవత చరణారవిందార్పణం సర్వతం సంపూర్ణము చేయండి. అమ్మని ఒడి.
అప్పుడు బండి కొనాలి, బండి మెల్ల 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 గాలి కొట్టు మెల్ల.
పైనుంచి పైనుంచి పగిలింది. ఓకే my KB riders, ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయింది. చాలా సూపర్గా, చాలా సేపు, చాలా ఓపిక, చాలా డీటెయిల్గా మంచిగా పూజ కంప్లీట్ చేసుకున్నాం. ఫీలింగ్ అయితే వెరీ హ్యాపీ. అండ్ మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు హ్యాపీగానే ఉన్నాం. హ్యాపీనెస్ ఇంకా ఇంక్రీజ్ అవుతూనే పోయింది కానీ తగ్గలేదు, అంత తగ్గేదిలే అన్నట్టు అంత హ్యాపీగా ఎంజాయ్ చేసినాం. అండ్ ఈవెన్ పూజను కూడా అంతే ఎంజాయ్ చేసినాం. ఫీలింగ్ అయితే చాలా happy. And climax puja, so పూజ కూడా గ్రాండ్గా అయింది. సో నా వెనకాల వినోద్ బ్రో పడుతూ ఉన్నాడు, జెండా ఊపుతాండు. సో అట్లా అంత అంత గ్రాండ్గా అయింది. అండ్ విజయ్ బ్రో ఎట్లా అనిపించింది? How is day?
ఇక ఎక్సలెంట్. ఇక లైఫ్లో ఒక మెమొరబుల్ మూమెంట్ ఇక. ఎందుకంటే ఒక తార్ తీసుకోవడం అనేది చాలా మంది లైఫ్లో ఒక అంబిషన్ ఉంటుంది. అది మనకు చాలా తొందరనే ఫుల్ఫిల్ అయింది. మేబీ ఇంకా నా లైఫ్లో ఇంకా పెద్ద పెద్ద కార్లు రావాలని నేను కోరుకుంటున్నా. ఆ రోజు కోసం నేను వెయిట్ చేస్తున్నా. This the memorable day.
Okay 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 చూసిన Raj bro and everyone waiting for Vijay bro's success and his cars. So నేను కూడా మస్తు వెయిట్ చేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళకి రైడ్, నాకు వ్లాగ్, ఇలాంటి డేలు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నా, రావాలి కూడా. సో బైక్ ఉంటుంది, సో బైక్ అయితే కమింగ్.
ఉంటుంది.
సో వెయిట్ చేస్తున్నాం బైక్ కోసం. అండ్ ఈ రోజుకి చెప్పాలి అంటే మా డాడీ డ్రీమ్ సక్సెస్ అయింది, మా డాడీ కల నిజమైంది అని అంటా నేను. సో మా డాడీకి చాలా పెద్ద కార్ తీసుకోవాలని ఉండే, తార్ కూడా ఉండే.
నేను ముంగట
సో అజయ్ బ్రో వచ్చిండు. సో ఎంత ఈ డే ఎంత బ్యూటిఫుల్గా, ఎంత సక్సెస్ఫుల్గా, ఎంత హ్యాపీగా అయింది అంటే అజయ్ బ్రో కూడా రీజన్. ఆయన మేమందరూ లేదు అందరిది ప్యాషనే, కానీ అజయ్ బ్రో స్పిరిచువల్గా కూడా ఆధ్యాత్మికంగా కూడా ఎంతో సపోర్ట్ చేస్తాడు, హార్డ్ వర్క్ చేస్తాడు.
నాదేం లేదు, ఫ్యాషన్ అంతే. మమ్మీ డాడీ ఆశీర్వాదం అంజన్న అవును ఉన్నది.
సో ఆ సపోర్ట్ అజయ్ బ్రోది చాలా ఉంటుంది. సో ఫీలింగ్ అయితే very happy. And Ajay bro how is day, ఎట్లా అనిపించింది?
అది వేరే అంత ఎంత ఆనందంగా ఉందంటే 15 ఇయర్స్ తర్వాత ఎప్పటి నుంచి వన్ ఇయర్ థార్ రాక్స్ కోసం వెయిటింగ్ ఉండే ఫైనల్గా డే వచ్చింది. ఎంత హ్యాపీగా ఉందామంటే అది ఫీలింగ్ కూడా చూడొచ్చు. నా ఫేస్ చూస్తే కూడా మార్నింగ్ అట్లనే కానీ మొత్తం మర్చిపోయింది ప్రశాంతంగా. ఇగో దైవ దర్శనం కొండ అంజనకు వచ్చిన దగ్గరకు వచ్చి ఫ్రెండ్స్ స్పెషల్ ఇగో రాజ్ బ్రో మన అందరు వచ్చిండు, వినయ్ బ్రో ఇగో మన లక్కీ ఇగో మన ఊరు నుంచి రౌడ్ సింగ్ అన్న కూడా వచ్చిండు, విజయ్ బ్రో అందరు ఇక ఎవరు పేరు పేరు లేక అందరు వచ్చిర్రు, అక్క బావాళ్ళు అక్క అత్తమ్మలు అందరు వచ్చిర్రు. ఎంత ఆనందంగా ఉందంటే దేవుంది ఏ జన్మ చేసుకున్న అదృష్టమో ఎంత మంచిగా అందరూ కలిసి వచ్చి దేవుని దర్శనం చేసుకుని ఇక we are brother ఎప్పుడు అది ఆ రాముడు ఎట్లన్నా లక్ష్మణ్ నాకు పక్కన ఎల్లప్పుడూ ఉంటాడు, నాకు అదే ఆనందం. ఎల్లప్పుడు ఇట్లా ఉండాలి. మరీ మోర్ ఇంకొక 2-3 సార్లు మళ్ళీ ఇట్లా రావాలని మనసారా కోరుకుంటూ ఎట్లా అనిపించిందో మీరు కూడా చెప్పాలి ఫ్రెండ్స్. ఇది చాలా ఎంజాయ్ చేయండి, చాలా హ్యాపీగా ఉన్నా. Thank you so much అందరికీ. ఇప్పుడు భారత్ కిరణ్ బ్రో మాట్లాడతాడు.
సో క్లైమాక్స్ నేను ఇప్పుడు ఎక్కువనే మాట్లాడతా, అందులో క్లైమాక్స్ అంటే వీడియో మొత్తంలో ఎక్కువ నేనే మాట్లాడేది ఉంటుంది, అయినా కూడా నన్నే మాట్లాడంటున్నారు. సో ఇంకా కూడా నేనే మాట్లాడతా. సో 15 ఇయర్స్ తర్వాత తీసుకున్నాం కారు, కానీ the best తీసుకున్నాం. తార్కున్న క్రేజ్ సొసైటీలో అందరికి తెలిసిందే. సో అంతటి క్రేజ్ ఉన్న థార్ రాక్స్ తీసుకున్నాం అని ఫీలింగ్ క్రేజీ. అండ్ ఉమ్మడి డిస్ట్రిక్ట్లో ఎన్నో థార్ రాక్స్లు ఉండొచ్చు, కానీ ఇంత గ్రాండ్గా డెలివరీ, ఇంత సెలబ్రేషన్, ఒక ఫెస్టివల్ లాగా ఇంత ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ తోటి కలిసి ఎవరు డెలివరీ తీసుకోలేదు. ముఖ్యంగా పేరెంట్స్ తోటి ఇంత ఫ్రెండ్షిప్ లాగా, ఫ్రెండ్స్ లాగా ఇంత సెలబ్రేషన్ చేస్తూ ఎవరు డెలివరీ తీసుకోలేదు. మేము తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంతటి ఏమంటారు, ఇంతటి సెలబ్రేషన్ కానీ ఏదైనా కూడా మా పేరెంట్స్ వల్లనే. సో వాళ్ళ సపోర్ట్, వాళ్ళ లవ్, ఆ దేవుడి బ్లెస్సింగ్స్, దానివల్లనే ఇదంతా అయింది. సో ఎప్పుడు కూడా ఏమంటారు, మన సక్సెస్ వెనకాల, మన హ్యాపీనెస్ వెనకాల దేవుడేమో కానీ పేరెంట్స్ అయితే ఉంటారు. So love you my parents. పేరెంట్స్ని మనం లవ్ చేయాలి, వాళ్ళ లవ్ అన్కండిషనల్ ఉంటుంది. ఓకే, ఈ వీడియో ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. And so upcoming bike deliveries ఉంటాయి, మళ్ళీ ఆ దేవుడి మమ్మీ డాడీ బ్లెస్సింగ్స్ ఉంటాయి, మళ్ళీ కార్లు అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.